Telangana Jagruthi ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ బీసీ ఉద్యమంలో భాగంగా ఇవాళ మనకు 2026లో జరిగే జనగణనలో కులం అనే పదాన్ని చేర్చకుండా పక్కన పెట్టారు. బీసీ ఉద్యమాలు ఎప్పటి సందో జరుగుతున్నాయి. అంటే ఇక్కడ సమస్య ఏంటి అంటే, ఎస్సీ ఎస్టీలు అనే వాళ్లకు రాజ్యాంగబద్ధంగా వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఉన్న రిజర్వేషన్ వరకు న్యాయం జరుగుతుంది. ఓసీల కాడ డబ్బులు ఉన్నాయి. ఓసీల కాడ డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాజకీయ పదవులను కొనుక్కోగలుగుతున్నారు. దాంతోపాటు రాజకీయాలు ఓట్లు వచ్చినప్పుడు ఓట్లను కొనగలుగుతున్నారు, సీట్లను కొనగలుగుతున్నారు, అన్నీ చేయగలుగుతున్నారు. అంటే ఓసీల దగ్గరనేమో డబ్బులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీల దగ్గరనేమో రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు 15% ఉన్నటువంటి ఎస్సీలకు ఇవాళ 19 సీట్లుంటే, అదే 52% ఉన్నటువంటి బీసీలకు కూడా అవే 19 సీట్లు ఉన్నాయి. ఒకవేళ అంబేద్కర్ గనక కష్టపడి 1935లోనే రిజర్వేషన్లు సాధించిండు. చాలామంది ఏమనుకుంటారంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక 1952లో రిజర్వేషన్లు వచ్చినాయని భావిస్తారు. 52లో రాలే ఎస్సీ ఎస్టీలకు, 1935లో వచ్చినాయి. 1927లో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ సైమన్ కమిషన్కి నిలబడి కొట్లాడి మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరై, మా ఎస్సీలు అనేవాళ్ళు సమాజానికి దూరంగా విసిరివేయబడుతున్నారు, మాకెక్కడ కూడా అవకాశం లేదు, ఖచ్చితంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని మహాత్మా గాంధీ రెండో సమావేశంకి వెళ్ళి మూడో సమావేశం, మొదటి సమావేశానికి కాంగ్రెస్ హాజరు కాలేదు, మూడో సమావేశానికి కాంగ్రెస్ హాజరు కాలేదు. కానీ మూడు సమావేశాలకు హాజరై దళిత రిజర్వేషన్ల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం నిలబడి కొట్లాడిండు. కాబట్టే మనకు 1935లో భారత ప్రభుత్వ చట్టం ప్రకారం 1937లోనే చట్టసభల్లో రిజర్వేషన్లకు వచ్చినాయి ఎస్సీ ఎస్టీలకు 1937లో. కానీ బీసీలకు ఇప్పటి వరకు, దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటి వరకు దేశంలో బీసీలు ఎంతమంది అంటే ప్రభుత్వం కాడ లెక్కలేవు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో 1930స్లో చేసినటువంటి కులగణన తప్ప ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కాడ లేవు. మరి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు, ఇన్నేళ్ల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కులగణన చెయ్యలేదు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంటు కులగణన చేస్తామని రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చారు. కానీ ఆయన కాడి మధ్యలోనే ఎత్తేసిండు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక స్టాండ్ తీసుకొని దేశంలో వాళ్ళకు పలుకుబడి ఉంది, కార్యకర్తలు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఎందుకు ఆందోళన చేపట్టడం లేదు? నామకే వాసుగా ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని పార్లమెంటు పోతుండ్రు తప్ప సీరియస్గా కాంగ్రెస్ తీసుకోవడం లేదు. మరి కాంగ్రెస్ మీ ఎజెండా బీసీ ఎజెండా అయితే, 42% కామారెడ్డి డిక్లరేషన్ అయితే ఎందుకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పించలేకపోయారు? 3,000 కోట్ల రూపాయల కోసం మీరెందుకు సాగిలపడ్డారు? నిజంగా 2.5 లక్షల కోట్ల బడ్జెట్లో, 2.5 లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం 3,000 కోట్ల కోసమే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించారా? ఇవాళ ఎన్నికలు పోతున్నారు, ఇవాళ ఎన్నికలు పోతున్నారు. ఇవాళ పట్టణ సంస్థల్లో కూడా రిజర్వేషన్ అనేది ఇవ్వడం లేదు. రేపు ఎంపీడీ జెడ్పీటీసీల్లో, ఎంపీడీ జెడ్పీటీసీలు ఇస్తామని చెప్తారు, పార్టీ పరంగా ఇస్తామన్నారు. ఓడిపోయే దగ్గర మీరు రిజర్వేషన్లు ఇస్తే ఎట్లా గెలుస్తాం? మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఓటుకు 2,000, ఓటుకు 3,000, ఓటుకు 5,000 పెట్టి మీరు కొనుక్కుంటారు. బీసీల దగ్గర డబ్బులు లేవు. అంటే ఎస్సీ ఎస్టీల దగ్గరనేమో రిజర్వేషన్లు ఉన్నాయి, ఓసీల దగ్గరనేమో డబ్బులు ఉన్నాయి. మరి బీసీల కాడ ఏమున్నాయి? బీసీల కాడ డబ్బులు లేవు, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ లేవు, రెండూ లేవు. రెండూ లేని కారణంగా ఇలా బీసీ సమాజం అనేది చాలా వెనుకబడిపోతున్నది. ఇవాళ జాగృతి, Telangana Jagruthi ఒక ఓసీ కులానికి సంబంధించి, ఒక వెలమ కులానికి సంబంధించినటువంటి కవిత యొక్క ముందుకు రావడం అనేది చాలా హర్షించదగినటువంటి ఒక పరిణామం. నేనేమంటున్నంటే మీరు భవిష్యత్తులో ఇప్పుడు పార్టీ పెడతామంటున్నారు, మరి మీ పార్టీలో మా బీసీలకు 56% ఇస్తామని ఈ వేదిక ద్వారా మీరు ఒప్పుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అన్ని పార్టీలు ఓట్ల కోసం అధికారంలోకి వస్తున్నాయి. మరి బీసీలకు న్యాయం చేయాలంటే ముందుగాల మీరే మొదలు పెట్టండి. ఒక పార్టీగా, ఒక జాగృతి అనే ఒక పార్టీగా మీరే మేము 56% ఖచ్చితంగా బీసీలకే రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీలకు 20% వస్తాయి. 85% ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకే రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఇవాళ బీసీలో ఉమెన్స్ అనే వాళ్ళు ఒక్కరు కూడా కనపడరు ఇక్కడ. ఒక్కలంటే ఒక్కరు కాదు, దాదాపు 200 మంది శాసనసభకు ఎన్నికైతే దాంట్లో బీసీ మహిళలు కేవలం 8 అంటే 8 మంది మాత్రమే ఉన్నారు. ఇవాళ దేశంలో మహిళా నాయకురాలు ఎవ్వరు లేరు. ఒక జయలలిత, ఒక మాయావతి, ఒక పశ్చిమ బెంగాల్లో ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు మాత్రమే ముందుకొచ్చారు. ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక బలంగా జనాన్ని ప్రభావితం చేసేటటువంటి ఒక నాయకురాలు కవిత గారు ఉన్నారు. ఎందుకంటే కవితకు మించినటువంటి మహిళా నాయకురాలు ఇంకా పెద్ద స్థాయిలో కనపడతలేరు. కాబట్టి మీరు స్టాండ్ తీసుకోండి. ఇవాళ మహిళా జనాభా 50% ఉంది. ఆ 50%లో ఖచ్చితంగా మహిళల యొక్క స్థానం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు పరిగణలో తీసుకొని ఇదే వేదిక నుంచి మహిళలకు ప్రాధాన్యం ఇస్తాం, 56% ఖచ్చితంగా మహిళలకు మీ సీట్లు, మొత్తం బీసీలకు సీట్లు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ కేటగిరీ ఇస్తాం, ఓసీలది కాదు మా పార్టీ బీసీలదని ఈ వేదిక నుంచి ప్రకటించండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ కాంగ్రెస్ కానీ వాళ్ళ బీజేపీ కానీ ఏ పార్టీలు వచ్చినా కూడా బీసీలను దూరం పెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నాయి. మీరు కనుక హక్కున చేర్చుకుంటే మీ పార్టీకి బలం వస్తుంది. నేను ఇవాళ నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నా. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవ్వరు అడగకున్నా 10% ఇచ్చారు. కానీ పక్క రాష్ట్రాలలో మొత్తం 100%లో 10% ఏడేం లేదు. ఓపెన్ కోటాలో 10% అంటే 5% ఇవ్వాలా, కానీ 10% తీసుకున్నారు. తీసుకున్న కారణంగా 74 మార్కులు వచ్చినటువంటి బీసీడీ ఉమెన్కు సీట్ రాలా. 74 మార్కులు వచ్చిన బీసీడీ ఉమెన్కు సీట్ రాలే. కానీ 64 మార్కులు వచ్చినటువంటి ఓసీ ఉమెన్కి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఉద్యోగం వచ్చింది. 10 మార్కులు తక్కువ వచ్చినటువంటి ఉమెన్కి. అంటే బీసీలు డెవలప్లో ఉన్నారా, ఓసీలు డెవలప్లో ఉన్నారా అర్థం చేసుకోవాలి. సరే, మాకు మొన్ననే వచ్చింది, ఇన్నేళ్లుగా మీ రిజర్వేషన్లకు మీ దూరం ఉన్నారు. అయినా దూరం ఉన్నప్పటికీ మీ జనాభా లెక్కలు తీయండి, మీ ఉద్యోగాల లెక్కలు తీయండి, మీ పార్టీల లెక్కలు తీయండి, మీ ఎమ్మెల్యే లెక్కలు తీయండి, ఏ లెక్కలు తీసినా ఓసీలో అగ్రభాగంలో ఉన్నారు. రిజర్వేషన్ ఫలాలు లేకపోయినా ఇవాటి వరకు 40% రాజకీయ పదవులని, 40% ఉద్యోగాలను కొల్లగొట్టారు. ఇవాళ జరుగుతున్నటువంటి బీసీ పంచాయతీ మొత్తం కేవలం రాజకీయాల చుట్టే తిరుగుతుంది. కానీ రాజకీయాల కంటే ఎక్కువ న్యాయం జరిగేది విద్యా ఉద్యోగ రంగంలో న్యాయం జరుగుతుంది. ఇవాళ జేఈ సీట్లు ఉన్నాయి, ఇవాళ మెడికల్ సీట్లు ఉన్నాయి, ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి, యూనివర్సిటీల సీట్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. మొన్న 783 ఉద్యోగాలు గ్రూప్ 2లో ఉంటే ఎంతమంది, ఎన్ని సీట్లు ఓసీలకు వచ్చినాయి? ఇవాళ మన గ్రూప్ 1లో టాప్ పోస్టులు రాష్ట్రంలోని 563 ఉద్యోగాలు టాప్ పోస్టులు ఉంటే దాదాపుగా 35 నుంచి 40% ఓసీలకు వచ్చినాయి. మీ జనాభా ఉన్నది కేవలం 10%. 10%లో ఉన్నట్టు మీకు 40% ఉద్యోగాలు పొందుతున్నారు. కాబట్టి Telangana Jagruthini నేను ఒక ఇంటలెక్చువల్ పర్సన్గా, ఒక నిరుద్యోగ అంశాల మీద మాట్లాడే వ్యక్తిగా ఈ సభ నుంచి Telangana Jagruthi బీసీ వాదానికి కట్టుబడి నిలబడి ఉంది. ఖచ్చితంగా మీ సీట్లు ఇస్తాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, ఆ గెలిపించే బాధ్యత కూడా మాదని చెప్పేసి Telangana Jagruthi కవిత గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలామంది మాట్లాడడానికి నాకు గంట సేపు అయినా కూడా సమయం సరిపోదు, కానీ చాలామంది ఉన్నారు కాబట్టి నా సమావేశం, నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. Thank you.